Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గార్డెన్లో విరగ పూసిన పువ్వులు ఇక్కడ మీరు చూడొచ్చు. గార్డెన్లో సన్నజాజి, అలాగే దేవగన్నేరు, శంకు ఫ్లవర్స్, మరమం అసలు ఎంత చక్కగా వచ్చినాయి అంటే ఎన్ని పువ్వులు వచ్చాయో ఇక్కడ చూడొచ్చు. దానికి రీజన్ ఈ ఫర్టిలైజర్. ఇక్కడ మీరు చూస్తున్న ఇది మెత్తటి సాఫ్ట్ బెల్లం. ఇది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, చాలా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది బియ్యం కడిగిన వాటర్లో కానీ లేదంటే వాటర్లో నానబెట్టి కానీ ఇచ్చి చూడండి, ఏ పువ్వులైనా సరే విరగ్గా పూస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు సన్నజాజులు చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అసలు నిన్న ముందు చూశారు కదా ఆ మాల మొత్తం వీటియే. అసలు ఎన్ని వచ్చాయంటే చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఎంత ఎక్కువ వచ్చినాయి అంటే ఇక్కడ మీరు చూడొచ్చు. చూసారు కదా ఎన్ని పువ్వులు వచ్చినాయో. చాలా మొగ్గలు అయితే ఇంకా పువ్వులు, ఆ మొగ్గలు ఏంటంటే అటు సైడ్ ఇంకా కిందికి కూడా ఉంటాయి, అది కొంచెం ఎడ్జుకుంది. అసలు కోసాక మాత్రం బుట్ట నిండిపోయిందని చెప్పాలి. ఇంకా కొన్ని వదిలేసాను, అన్నీ కోయలేదు. కొన్ని ఎప్పుడు కూడా నేను చెట్టు మీద వదిలేస్తాను అనమాట. వీటికి ఎప్పుడు కూడా నేను బియ్యం కడిగిన వాటర్లోనే ఇట్లా బెల్లం నానబెట్టి ఇవి ఎక్కువగా ఇస్తూ ఉంటాను. అసలు నార్మల్ వాటర్ చాలా తక్కువ ఇవ్వడం. కావాలంటే ఇంకా వర్షం వాటర్ ఏవైతే ఉంటాయో ఒక డ్రమ్లలో సేవ్ చేసేసుకొని వర్షం వాటర్ కూడా ఇచ్చేస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో అసలు వర్షాలు పడట్లేదు కదా. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత మంచిగా గులాబీలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. మొన్న ఆల్రెడీ నేను మీకు పింక్ గులాబీ కూడా చూపించాను. ఇక్కడ చూడండి దేవగన్నేరు అసలు ఎంత బాగా వచ్చిందో. అసలు ఇవి శివుడి కంటే చాలా ఇష్టము. ఈరోజైతే మండే రోజు నేను పువ్వులు చాలా కోసాను అన్నమాట. ఈ దేవగన్నేరు, శంకు ఫ్లవర్స్, ఈ సన్నజాజి, గులాబీ, గన్నేరు ఇవన్నీ కూడా ఈరోజు అయితే ఎక్కువగా వచ్చినాయి. గులాబీలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. మందారాలు కూడా రెడ్ కలర్ మందారాలు కూడా చాలా కోసాను అనమాట. అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా. ఈ మధ్యకాలంలో వర్షాలు పడకపోయినా సరే మనం ఇచ్చే పోషకాలను బట్టి ఇక్కడ మీకు లాస్ట్ టైం చూపించాను కదా, ఎంత చిన్నగా ఉండే కదా, చిన్న చిన్న మొలకలు ఉండే కదా. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయి అవి. రోజు రోజుకి ఎంత డిఫరెన్స్ వచ్చిందో, చాలా పెద్దగా అయిపోయినాయి. మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇంక ఇది సమ్మర్ కల్లా బుషీగా అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది మొక్క అయితే. ఎంత పెద్దగా అయిపోతుంది అంటే మొగ్గలు ఇవి చూసారు కదా, మొన్నటికి ఇప్పటికే ఎంత అసలు తేడా ఉందనేది చెట్టు. అలాగే ఇక్కడ గోడు చిక్కుడు, అలాగే అవి మొగ్గలేమో ఈవినింగ్ టైం కదా, ఇవి వచ్చేసి నైట్ 10 o'clockకి ఇంకా నేను పువ్వులు కోద్దామని వెళ్ళాను. పువ్వులు మాలలు అనుకో మార్నింగే ఇంకా దేవుడికి సమర్పించడానికి మంచిగా ఉంటుంది. పొద్దున్నే మళ్ళీ మాల అల్లడానికి టైం ఉండదు. నేను అసలు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటాను కాబట్టి నైట్ టైమే వెళ్ళాను అనమాట. ఇది వచ్చి నైట్ టైము మాల అల్లడానికి అని చెప్పేసి అప్పుడు నైట్ 10 o'clock వెళ్ళాను అనమాట.
ఎందుకంటే ఈ సన్నజాజులు ఏంటంటే ఈవినింగ్ కోస్తేనే బాగుంటుంది. నెక్స్ట్ డే కోసినా కూడా అవి కొంచెం వడలిపోయినట్టే ఉంటాయి. ఈ కలర్ చూడండి ఎంత కలర్, సమ్మర్లో మాత్రం అసలు కలరే లేదు వీటికైతే. ఇప్పుడు చూడండి అసలు వర్షాలు పడట్లేదు కానీ వెదర్ చేంజ్ అయింది కదా, నిండుగా మంచి కలర్ వస్తుంది. చాలా బాగా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుందో, ముద్ద ముద్దగా పూసినాయి ఫ్లవర్స్ అయితే. గార్డెన్లో చాలా రకాలు ఉన్నాయి గులాబీలు అయితే. ఇక్కడ శంకు ఫ్లవర్స్ కూడా, శంకు ఫ్లవర్స్ చూడండి ఇక్కడ శంకు ఫ్లవర్స్ కూడా శివుడికి చాలా ఇష్టం కదా. ఈరోజు మండే రోజు చాలా వచ్చినాయి అవి కూడా. ఇంకా పువ్వులు అయితే కొన్ని కోసేది చూపించాను, అప్పటికప్పుడు పూసినాయి కాబట్టి ఎంత బాగున్నాయి చూడండి. అసలు సుతి మెత్తనంగా ఉంటాయి ఈ పువ్వులు అయితే. అసలు కాసేపు తల్లో పెట్టుకున్నాం అనుకో ఊరికే వడిలిపోతాయి. అందుకే ఆ దేవుడికి వేస్తాం అనుకో చాలా బాగుంటుంది. కొంచెం దేవుడికి వేస్తే ఎక్కువసేపు మంచిగా అనిపిస్తాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇవైతే మాల అల్లే వేస్తాను. నాకంటే ఎక్కువ నేను దేవునికి సమర్పిస్తుంటాను. కొన్ని దేవుడికి వేసి కొన్ని మనం కూడా పెట్టుకోవచ్చులేండి. అయితే ఈసారి మాత్రం నేను శివుడికే అల్లేసాను అన్నమాట మొత్తం కూడా. నిన్న మొన్న అయితే నేనే తల్లో పెట్టుకున్నాను, ఈరోజైతే మొత్తం శివుడికే సమర్పించాను అనమాట. నాకు చాలా అంటే నేను శివభక్తురాలిని కాబట్టి ఆయనకే మొత్తం మాలలు 2 మాలలు అల్లి వేశాను. మరవం మన గార్డెన్లోనే మరవం ఉంది కదా, మరవం అది తీసుకొని మరవం మొక్కను ఇది 2 కలిపి వేసాను అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవేమో శంకు ఫ్లవర్స్ ఏమో ఎర్లీ మార్నింగ్ కోసాను. ఈ ఓన్లీ సన్నజాజులు మాత్రం నైట్ మాలల్లి పెట్టాను. ఇంకా మందారాలు చూడండి ఎలా ఉన్నాయో, ఇంకా పూయలేదు. అయితే మాకు విండో దగ్గర కూడా ఒక మందార చెట్టు ఉందని చెప్పాను కదా ఇంటి ముందే, అక్కడ ఒక 4 మందార పువ్వులు అయితే వచ్చినాయి. అవి పూజ అంతా అయిపోయిన తర్వాత కోసాను అనమాట. ఇక్కడ చూడండి ఇంకా విండో తీసి హాయిగా నాకు మెయిన్ డోర్ ముందే అన్నమాట. ఇది పైకి వచ్చేసింది, కింద పెట్టిన మొక్క పైకి వచ్చేసింది. ఇక్కడ రోజు పూస్తున్నాయి. అయితే ఆ విండోకి గాలికి అటు ఇటు తగిలి కొంచెం ఫ్లవర్ అయిన తర్వాత నల్లగా అయిపోతుంది. అంటే గాలికి విండోకి కొట్టుకుంటుంది కదా, అక్కడ నల్లగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కోసి దేవుడికి సమర్పించడమే బెటర్ అని. ఇక్కడ చూసారా, ఇది పెద్ద సైజులో ఉంటాయి మందార పువ్వులు మాత్రం. ఇది గార్డెన్లో కూడా పెట్టాను నేను, చూడాలి కొమ్మలు తీసుకొచ్చి గార్డెన్లో పెట్టాను. ఇంకా గార్డెన్లో పెట్టినాక బాగా చూపిస్తాను వాటి గురించి. చూసారు కదా ఎంత పెద్ద మాల అయిందో సన్నజాజులు, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇలాంటి ఫ్లవర్స్ మీ గార్డెన్లో పూయాలంటే తప్పకుండా నేను చెప్పిన పోషకాలు అయితే ట్రై చేయండి. తప్పకుండా మీ గార్డెన్లో కూడా విరగ పూస్తాయి. ఒక్క పువ్వు ఒక్క మొక్కే కాదు కదా నాది, ప్రతి మొక్క కూడా పువ్వులు ఎక్కువగానే పూస్తున్నాయి. దానికి రిజల్ట్ మనం ఇచ్చే పోషకాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటి మొత్తం ఇక్కడ మాల అల్లాను కదా, మీకు చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.